గారికి
నరసింహారెడ్డి గారు, సో అప్పటి పాలసీకి ఇప్పటి పాలసీకి ఏంటి మీకు ఏమన్నా అభ్యంతరం ఏంటి?
నమస్కారం అండి.
ఆ తేడాలు ఏం కనిపిస్తున్నాయి మీకు? ఎందుకంటే మీ పాలనలో కూడా చాలా పరిశ్రమలు కన్వర్జేషన్ అవ్వడం కానీ పెద్ద ఎత్తున ల్యాండ్ అలాట్మెంట్ కూడా జరిగాయి. వాటిలో ఎన్ని నిజంగా వినియోగంలోకి వచ్చాయంటారు? కొంచెం క్లారిటీగా చెప్పండి.
సార్, ముందుగా నేను ఏమంటున్నానంటే ఏదైతే హిల్ట్ పాలసీ తీసుకొచ్చినారో ఈరోజు ఇరవై రెండు ప్రాంతాలలో మొత్తం ఒక తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలను కన్వర్షన్ చేస్తూ మల్టీపర్పస్ యూజ్గా మల్టిపుల్ జోన్లుగా మార్చి దాన్ని ఏదైతే ప్రభుత్వం అమ్ముకొని మరి డబ్బులు కూడబెట్టాలనేటువంటి ఏదైతే ప్రయత్నం చేస్తుందో, ఇది మొత్తం వ్యవస్థ ఎట్లయిపోయిందంటే ధనవంతులను మరింత ధనవంతులుగా చేర్చేటువంటి ప్రక్రియ ఈ తెలంగాణలో కొనసాగబోతా ఉంది. అంటే ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళకి ఏదైతే భూములు మరి ఇండస్ట్రియల్ ఇండస్ట్రీస్ కోసం కానివ్వండి, వివిధ రకాలైనటువంటి వ్యవహారాల కోసం ఇచ్చిర్రో అక్కడ ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో కానివ్వండి, అదేవిధంగా ఆ ఆ ఏరియా డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇస్తే, మరి ఈరోజు ప్రభుత్వం ఏం చేస్తున్నదంటే లీగల్ గా ఒక భారీ భూ కుంభకోణం చేసేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. నేను ఎందుకంటున్నా ఈ మాట అంటే, ఈ పారిశ్రామిక వాడలల్లా మార్పుల కోసము జర్మనీ నుంచి కూడా గతంలో కొన్ని డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు ఏ రకంగా ఏ రకంగా వినియోగించారు అనేది ఈ ప్రభుత్వం ఇప్పటివరకు చెప్పలేదు. ముఖ్యంగా ఇంకొక విషయం ఏమంటున్నానంటే, ఈ ఇప్పుడు ఏదైతే ఈ పాలసీ తీసుకొస్తున్నారో, అంటే ఏదైతే మార్పిడి చేయాలి, దీన్ని ట్రిపుల్ ఆర్ ఓఆర్ఆర్ ఓఆర్ఆర్ బయట తీసుకుపోవాలని చెప్తున్నారు. ఇవి ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి ఈ భూముల మొత్తము మల్టీ మల్టిపుల్ జోన్లుగా చేసి వివిధ రకాలుగా వినియోగించుకోవాలనేది అయితే చేస్తున్నారో, మరి వీరు ఎవరైనా పర్యా పర్యావరణవేత్తలతో ఎవరితోటైనా సంప్రదించారా? అంటే ఇది చేంజ్ చేయడం వల్ల మరి ఏ విధమైనటువంటి పర్యావరణ, ఆర్థిక, సామాజిక మైనటువంటి ఇబ్బందులు తలెత్తుతాయి అనేది ఒక్కసారి వీళ్ళు ఏమైనా ఆలోచన చేసిరా? ఇది కేవలం ఏంటంటే బడాబాబులకు లబ్ధి చేకూర్చేటువంటి ప్రయత్నమే తప్ప ఇంకోటి లేదు. అదే విధంగా ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఈరోజు ఎస్ఆర్ఓ రేట్లో ముప్పై శాతం చెల్లిస్తే చాలు అని ఒక స్లాబ్, యాభై శాతం చెల్లిస్తే చాలు అని చెప్పి ఒక మాట వీళ్ళు చెప్తాను, హనుమాన్ గారు ఇప్పటివరకు చెప్పి. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇరవై రెండు వాడలలో ఏదైతే తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు ఉన్నాయో, ఎస్ఆర్ఓలో ఉన్నటువంటి రేటు మార్కెట్ రేటు ఒకే విధంగా ఉందా ఒక్కసారి మనందరం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇలా వీళ్ళు నిన్న మొన్న నాలుగు వందల ఎకరాలు వేలం వేస్తే, అదే విధంగా ఇతర వేలాలలో కూడా నూట ముప్పై కోట్లు నూట డెబ్బై కోట్లు ఎకరాకు పోయిందని చెప్పి ఎకరాకు పోయిందని చెప్పి వీళ్ళే చెప్పుకున్నటువంటి మాట వాస్తవం కాదా? మరి ఎకరాకు నూట డెబ్బై ఏడు కోట్లు ఆ పోతే మనం నూట డెబ్బై ఏడు కోట్లు ఏం తీసుకోవద్దండి, మినిమం ఒక యాభై కోట్లు తీసుకుందాం. యాభై కోట్లు తీసుకుంటే ఇలా తొమ్మిది వేల ఎకరాలకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే నుమాన్ గారు చెప్పాలి.
ఎందుకంటే ఇది కేవలం ఏంటంటే వారికి వారికి యొక్క సన్నిహితులు, అదేవిధంగా వారి బంధువులకు, అదేవిధంగా వారి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకు లబ్ధి చేకూర్చేటువంటి ప్రక్రియను తప్ప ఇంకోటి లేదు. ఎందుకంటే మన పర్యావర పర్యావరణ ఒక పెద్ద ఆయన పర్యావరణవేత్త బివి సుబ్బారావు గారు కూడా మాట్లాడడం జరిగింది. అసలు వీరు ఎవరితో చర్చించారు, ఎవరు ఆ వీళ్ళు ఏ విధమైనటువంటి ఆ ప్రిన్సిపల్స్ పాటిస్తున్నారు అక్కడ అని కూడా చెప్పడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సార్, వీళ్ళు థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని డిసైడ్ చేసారు కదా, అసలు ఏ ప్రక్రియ ఏ విధానంతో వీళ్ళు థర్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అని వీళ్ళు డిసైడ్ చేసిరు అంటే దాని యొక్క విధి విధానాలు ఏంది? వీళ్ళు ఏదైతే ల్యాండ్ ఏదైతే ల్యాండ్ అమ్మాలి, ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ చేయాలి అని అనుకుంటున్నారో దాని దానిలో ట్రాన్స్పరెన్సీ ఎక్కడ కనిపిస్తుందండి? అంటే ఇప్పుడు వాళ్ళు మార్పిడి చేయాలనుకు
అంటే కాదు, ప్రధానంగా ఏవైతే భూములు యూసేజ్లో లేవో అవి వెనక్కి తిరిగి తీసుకుందాం అనుకుంటున్నాము అని ప్రభుత్వం చెప్తోంది.
అవును సార్, ఇప్పుడు భూములు భూములు యూజ్ లేవని చెప్పి సార్ ఇప్పుడు డిఫాల్ట్
అంటే ఎక్కడ మీకు కనిపిస్తుంది? అలా కాదు, ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలి మనం. అప్పుడు మీ పాలసీలో ఉన్న విధానాలు ఏంటి, ఇప్పుడు ఈ పాలసీల విధానాలకి ఆ చేంజెస్ చెప్పండి, కొంచెం అర్థమవుతుంది కదా.
ఏమండి
అప్పుడు మీరు మీరు ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అసలు మీ పాలసీలో విధానాలు ఏంటి, ఇప్పుడు ఏ చేంజెస్ చేశారు, ఇప్పుడు ఉపయోగించిన భూములు ప్రభుత్వం వెనక్కి తీసుకుంటే వచ్చే అభ్యంతరం ఏంటి?
అంటే మేమున్నటువంటి మేమున్నటువంటి మా ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలోకి ఇప్పటికి తేడా ఏంది అంటే, ఇప్పుడు వీళ్ళేమో విత్ ఇన్ the office వాళ్ళకి నచ్చినట్టు పాలసీని తయారు చేసుకొని వాళ్ళకు కుటుంబాలకు లబ్ధి చేకూర్చే విధంగా వాళ్ళు డిజైన్ చేసుకుంటున్నటువంటి పాలసీ ఇది. మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు పాలసీ అనేది చాలా చాలా పారదర్శకంగా ఉంటుండే, ప్రజల ప్రజల ఉపయోగార్థము, అదే విధంగా ప్రభుత్వానికి కూడా మంచి పేరు తీసుకొచ్చే పాలసీలు తయారు చేసారు. కానీ ఇట్లా వీళ్ళ లేక ఆ థర్టీ పర్సెంట్ లో ఇచ్చి ఇలా నూట యాభై కోట్లు రెండు వందల కోట్ల ఎకరం ఉన్నటువంటి భూమిని ఇలా కనీసం కోటి రూపాయలు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. ఎందుకంటే తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూమి అమ్మితే ఇలా ఐదు వేల కోట్ల ఆదాయం వస్తుందని నుమాన్ గారు చెప్పారు కదా. నేను ఏమంటున్నానంటే హైదరాబాద్ లో ఎక్కడన్నా మరి యాభై లక్షలకు ఎకరా భూమి వీళ్ళు ఇప్పిస్తారా అంటే ఇప్పుడు నుమాన్ గారు ఇప్పిస్తారా ఎక్కడన్నా? ఈరోజు వాళ్ళే చెప్పుకుంటున్నారు అత్యధికంగా నూట డెబ్బై ఏడు కోట్లు పోయింది హైదరాబాద్ అని చెప్పి. ఇదంతా ఓఆర్ఆర్ లోపలే కదా.
అవును, మొన్న రీసెంట్గా కూడా అక్కడ వెళ్ళిందిగా ఎక్కడ.
మరి ఓఆర్ఆర్ లోపల ఓఆర్ఆర్ లోపల ఎక్కడన్నా యాభై లక్షలకు ఎకరా వీళ్ళు ఇప్పియగలుగుతారా? వీళ్ళు వీళ్ళు ప్రొక్యూర్మెంట్ చేయగలుగుతారా? ఇదంతా ఏంది అని అంటే వీళ్ళ పాలసీ మొత్తం ఎట్లున్నదంటే దాచుకో దోచుకో పారిపో అంతే, అంతే తప్ప వేరే ఏమీ లేదు. వీళ్ళు ఇంత ఇందాక బాలారం, మన బాల్నగర్, సూరారము, సనత్ నగరు, అదే విధంగా హెచ్ఎంటి ఆ ఏరియా గురించి చెప్పారు కదా, అక్కడ డిఫంక్ట్ ఉంది, అక్కడ ఎవరు వాడతలేరు. సో దాన్ని ఆడాలని చెప్పి దాన్ని అమ్మేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు అని చెప్తున్నారు కదా. అసలు డిఫంక్ట్ అని ఎట్లా డిసైడ్ చేసినారు మీరు? దాన్ని ఏ రకంగా మీరు డిసైడ్ చేసినారు? మీ అంతలో మీరు డిఫంక్ట్ అని చెప్పి అనుకుంటే అయిపోతుందా? అసలు దాన్ని ఇచ్చినటువంటి పర్పస్ ఏంది? దాన్ని అది ఎందుకు డిఫంక్ట్ అయింది అనేది మీరు మీరేమన్నా ఆలోచించిరా? మీకు ఒకటే ఏముంది అని అంటే మీరు ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు ఏమైతున్నాయో ఆ హామీలు నెరవేర్చకపోతే ప్రజల దగ్గరకు పోయేటువంటి పరిస్థితి లేదు. ఈ క్రమంలో ఏం చేయాలనంటే ప్ర ప్రభుత్వం యొక్క ప్రజల యొక్క ఆస్తిని అమ్మేయాలి. ఈ ప్రజల యొక్క ఆస్తిని అమ్మేసి మేమేదో చేస్తున్నామని చెప్పి ఒక ప్రచారం చేసుకోవడం తప్ప ఏమీ లేదు. విలువైనటువంటి రాష్ట్ర ఖజానాను దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు, విలువైనటువంటి రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తిని అమ్మ అమ్మ చూసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్ప అంతకు మించి ఏం లేదు. వీళ్ళు తీసుకొచ్చినటువంటి పాలసీలో పారదర్శకత ఎక్కడుంది చెప్పండి? వీళ్ళు థర్టీ పర్సెంట్ అని ఏ రకంగా డిసైడ్ చేస్తారండి? ఇప్పుడు ఇక్కడ నుంచి ఏవైతే ఏవైతే ఈ ఈ పరిశ్రమలు కానీ, అంటే ఈ ల్యాండ్ కన్వర్షన్ ఏదైతే చేస్తున్నారో, మల్టిపుల్ జోన్ గా ఏదైతే చేంజ్ చేస్తున్నారో, వీరు చేస్తున్నప్పుడు మనకు జరుగుతున్నటువంటి నష్టం ఎంత, లాభం ఎంత అనేది వీళ్ళు ఒక అంచనా ఏమైనా చేశారా, ఏమైనా ఎస్టిమేట్ చేశారా? మరి బయట ప్రపంచ ఓఆర్ఆర్ అవతల భాగం వైపు ఇప్పుడు పరిశ్రమలు వెళ్లాల్సిన పరిస్థితి ఉందనుకోండి, మరి అక్కడ వాతావరణంలో జరిగేటువంటి మార్పుల మీద వీళ్ళు ఏమైనా అధ్యయనం చేసిరా? ఏం చేయకుండా వీళ్ళందరూ వీళ్ళ ఆఫీస్ టేబుల్ చుట్టూ వీళ్ళే కూర్చొని వాళ్ళే పాలసీలు డిసైడ్ చేసి వాళ్ళే జీవోలు ఇచ్చి రాత్రికి రాత్రి జీవోలు ఇచ్చి ఈ ప్రభుత్వ ఖజానాకు తీరని లోటును చేయడం తప్ప వేరే ఏం లేదనేది BRS వాదన.
Right right sir. Yes
ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అదే విధంగా ఒకవేళ ప్రభుత్వము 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 మా యొక్క డిమాండ్లను నెరవేర్చకుండా అలాగే.
yes Mohammed గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను. ఎస్.